అక్క వయసు తొంభై రెండు, తమ్ముడు వయసు ఎనభై తొమ్మిది. సోదరుడి జీవితంలో సగానికి పైగా కాలం చెయ్యని తప్పుకు జైలు శిక్ష అనుభవించడంలోనే గడిచిపోయింది. Japan న్యాయ వ్యవస్థపై తీవ్ర విమర్శలకు కారణమైన ఓ కేసు ఇదే. ఈ కేసులో గత ఏడాది అతన్ని కోర్టు నిర్దోషిగా ప్రకటించింది. నాలుగు హత్యల కేసులో ఆయన్ని దోషిగా ప్రకటిస్తూ పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో తీర్పు వచ్చినప్పటి నుంచి కేసు పునర్విచారణ కోసం అక్క అలుపెరగకుండా పోరాడి చివరికి విజయం సాధించింది. ఇవావో హకామడా, హిడేకో హకామడా తోబుట్టువులు. ఇవావో మాజీ ప్రొఫెషనల్ బాక్సర్. పంతొమ్మిది వందల అరవై ఆరులో తన యజమాని, ఆయన భార్య, యుక్త వయసులో ఉన్న వారి ఇద్దరు పిల్లల మృతదేహాలు బయటపడిన సమయానికి అతను ప్రాసెసింగ్ ప్లాంట్లో పనిచేస్తున్నారు. ఆ నలుగురు హత్యకు లోనయ్యారు. ఓ కుటుంబాన్ని హత్య చేసి వారి ఇంటికి నిప్పు పెట్టి ఐదు వందల యాభై ఆరు డాలర్స్ ని దొంగలించాడు అనేది అతనిపై అభియోగం. మొదట ఆయన తనపై వచ్చిన ఆరోపణలన్నింటినీ ఖండించారు. రోజుకు పన్నెండు గంటల పాటు సాగిన విచారణ దెబ్బలను తట్టుకోలేక నేరం చేసినట్టు బలవంతంగా ఒప్పుకోవాల్సి వచ్చిందని తర్వాత ఆయన చెప్పారు. అరెస్ట్ అయిన రెండేళ్ల తర్వాత నాలుగు హత్యలు, ఇంటికి నిప్పు పెట్టిన కేసులో అతని దోషిగా నిర్ధారించి మరణశిక్ష విధించారు. ఇక్కడ మరణశిక్ష పడ్డ ఖైదీలకు కొన్ని గంటల ముందు మాత్రమే తమను ఉరితీస్తారని తెలుస్తుంది. ప్రతిరోజు అదే చివరి రోజేమో అనుకుంటూ సంవత్సరాల పాటు గడపాల్సి వచ్చిందట. దీనివల్ల ఖైదీలు తీవ్ర మానసిక ఆరోగ్యం బారిన పడతారు. మరణశిక్ష గదికి తరలించిన తర్వాత సోదరుని ప్రవర్తనలో మార్పు వస్తున్నట్టు హిడోకు గుర్తించారు. ఏళ్లు గడిచే కొద్దీ తన సోదరుడి మానసిక ఆరోగ్యం అంతకంతకు దెబ్బతింది. ఇక ఈ కేసులో అతనికి వ్యతిరేకంగా ఉన్న కీలక ఆధారం ఆయన పనిచేస్తున్న దగ్గర మిసో ట్యాంకులో రక్తపు మరకలున్న దుస్తులు దొరకడం. హత్యలు జరిగిన పద్నాలుగు నెలల తర్వాత ఆ దుస్తులను గుర్తించారు. అవి ఇవావోకి చెందిన దుస్తులని ప్రాసిక్యూషన్ వాదించింది. కానీ ఆ దుస్తుల్లో బయటపడ్డ డిఎన్ఏ నమూనాలు ఇవావో డిఎన్ఏతో సరిపోలలేదని ఆయన న్యాయ బృందం ఏళ్లపాటు వాదించింది. కుట్రపూరితంగా ఆ ఆధారాలు సృష్టించారని ఆరోపించింది. ఇవావోను జైలు నుంచి విడుదల చేసేలా, విచారణను తిరిగి ప్రారంభించేలా రెండు వేల పద్నాలుగు నాటికి ఆ బృందం జడ్జిని ఒప్పించగలిగింది. ఆ తర్వాత విచారణ ప్రారంభం కావడానికి చాలా టైం పట్టింది. తన సోదరుని జీవితాన్ని రక్షించాలని అప్పుడు కోర్టులో హిడేకో విజ్ఞప్తి చేశారు. అయితే ఇవావో ఆ రక్తపు మరకలు ఎంతకాలం నాటివి అనే దానిపై ఆధారపడింది. దుస్తులు స్వాధీనం చేసుకున్నప్పుడు మరకలు ఎర్రగా ఉన్నాయని ప్రాసిక్యూషన్ ఆరోపించింది. కానీ మిసోలో ఏళ్లపాటు ఉంటే రక్తం నల్లగా మారుతుందని ఇవావో తరపు లాయర్ల బృందం వాదించింది. ఈ వాదనతో జడ్జి ఏకీభవించారు. దర్యాప్తు రికార్డుతో సహా ఇతర సాక్ష్యాలు నకిలీవని జడ్జి తెలిపారు. ఇవావోను నిర్దోషిగా ప్రకటించారు. ఇవావోకు వ్యతిరేకంగా ఉన్న ఆధారాలు నకిలీవని కోర్టిచ్చిన తీర్పు అనేక ప్రశ్నలను లేవనెత్తింది. Japan నేర నిర్ధారణ రేటు తొంభై తొమ్మిది శాతం. అయితే అక్కడ న్యాయ వ్యవస్థపై తీవ్ర విమర్శలున్నాయి. ఇవావో నిర్దోషిగా తేలడం అన్నది ఇక్కడ న్యాయ వ్యవస్థ ప్రకారం అత్యంత అరుదైన విషయం. అతన్ని నిర్దోషిగా ప్రకటించిన తర్వాత పునర్విచారణ జరిపిన న్యాయమూర్తి హిడేకోకు క్షమాపణలు చెప్పారు. న్యాయం కోసం ఇంతకాలం ఎదురు చూడాల్సి రావడంపై విచారం వ్యక్తం చేశారు. దాదాపు అరవై ఏళ్ల ఆందోళన, ఆవేదన తర్వాత హిడేకో తన ఇంటిని ఆనందంగా తీర్చిదిద్దుకున్నారు.
గదులు ప్రకాశవంతంగా ఉండేలా అలంకరించారు. బంధువులు, మద్దతుదారులతో తాను తన సోదరుడు హకమటా ఉన్న ఫోటోలను గదుల్లో పెట్టారు. తన తమ్ముడు పసిబిడ్డగా ఉన్నప్పటి జ్ఞాపకాలను తలుచుకుని హిడోకో ఆనందపడ్డారు. ఆరుగురు పిల్లల్లో అందరికన్నా చిన్నవాడైన ఇవావో ఎప్పుడూ ఆమె వెంటే ఉండేవాడు. తొంభై రెండేళ్ల హిడోకో జీవితంలో ఎక్కువ భాగం తమ్ముడు కోసం న్యాయ పోరాటం చేయడంతోనే గడిచిపోయింది. ఇది తమ విధి అని ఆమె చెప్పుకొచ్చారు.